హలో అండి, welcome to LL kitchens. ఈరోజు mamidikaya thurumu pachadi ఎలా పెట్టుకుందామో చూద్దాము. ముందుగా రెండు mamidikayanu తీసుకొని పీల్ తీసేసి చక్కగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇవి తడి లేకుండా ఆరనివ్వాలి ఒక గంట వరకు. తడి ఉంటే చట్నీ అనేది పాడవుతుందండి. తడి లేకపోతే చట్నీ పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఆరిపోయిన తర్వాత పెద్ద హోల్స్ ఉన్న తురుముది ఉంటుంది కదండి, దాంతో నేను ఇలా తురుముకుంటున్నాను. mamidikayani తురుముకున్న తర్వాత మనకు ఉప్పు కారాలకి కొలత కావాలి కాబట్టి ఇక్కడ నేను ఒక కప్పు తీసుకొని mamidikaya గుజ్జు ఎంత అయిందో కొలుచుకుంటున్నానండి. నాకు ఇక్కడ మూడు కప్పుల mamidikaya గుజ్జు అయింది. మూడు కప్పుల mamidikaya గుజ్జుకి అదే కప్పుతో అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు, వన్ స్పూన్ పసుపు, మెంతులు ఆవాలు కలిపి లైట్గా వేయించుకొని పట్టుకున్న పిండి అండి. దాన్ని ఆవు పిండి అంటారు. దాన్ని హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈలోగా తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఇక్కడ మూడు కప్పులు mamidikaya గుజ్జును తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను వన్ కప్పు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీలోనే వేసుకోవచ్చు. ఇలా అచ్చపచ్చిగా ఉంటేనే బాగుంటాయి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల తాలింపు గింజలను వేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చీలు మూడు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కరివేపాకు అనేది వేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లిపాయలను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వెల్లిపాయలు అనేది మరీ వేయకూడదండి, అందుకే వెల్లిపాయలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను కొంచెం. ఒకసారి బాగా కలుపుకొని ఆ తాలింపును అనేది mamidikaya గుజ్జులో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఉన్నా పర్వాలేదండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో అంతే అండి, ఈజీగా mamidikaya thurumu pachadi అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.